హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అమ్మవారు దయవల్ల మీరందరూ కూడా సంతోషంగా ఉండాలి అని, ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి అని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. దాల్చిన చెక్కతో ఈ చిన్న పరిహారం చేశారంటే చాలండి, పట్టిందల్లా బంగారం అవుతుందనే చెప్పవచ్చు. త్వరలోనే కోటీశ్వరులు అవుతారు. డబ్బు లేదు అని బాధపడే వారి నిండా అంటే చేతుల నిండా డబ్బు ఉంటుందండి. ఆదాయం లేదు, ఖర్చులు ఎక్కువైపోతూ ఉన్నాయి, ఏదో ఒక సమస్యలు వస్తూ ఉన్నాయి అనుకునేవారు చాలామందే ఉంటారు కదండి. ఈ పరిహారం చేసి చూడండి, నమ్మి మనస్ఫూర్తిగా చేశారంటే చాలు, మీకు నెక్స్ట్ డే నుంచే డబ్బు రాబడి అనేది మీరే చూస్తారు. అయస్కాంతంలా డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. దాల్చిన చెక్కకు అంత శక్తి ఉందండి. దాల్చిన చెక్క పొడిని మనం ఇల్లంతా కూడా చల్లడం వల్ల నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. స్నానం చేసే నీటిలో వేసుకొని స్నానం చేయటం వల్ల దోషాలు తొలగిపోతాయి. అదేవిధంగా మీరు ఒక గ్లాస్ నీళ్ళలో దాల్చిన చెక్కను, నిమ్మకాయను వేయటం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. దాల్చిన చెక్కతో మనం ఏ పరిహారం చేసినా మంచి ఫలితాలు వస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ముఖ్యంగా వ్యాపారం చేసేవారు కానివ్వండి, లేదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునేవారు కానివ్వండి, డబ్బులు దాచుకునే స్థలంలో కానివ్వండి, ఇంట్లో కానివ్వండి, ఎక్కడైనా సరే డబ్బు అనేది ఎక్కువ ఉండాలి, ఖర్చు తగ్గించాలి, ఆదాయం పెరగాలి, త్వరలోనే కోటీశ్వరులు అవ్వాలి అనుకునేవారు మాత్రం ఖచ్చితంగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పరిహారం చేయవలసిన రోజు అంటూ ఏమీ లేదు, ఏ రోజు అయినా ఈ పరిహారం చేయవచ్చు. ముఖ్యంగా గురువారం రోజు చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా పీరియడ్స్ టైంలో ఆడవారు అస్సలు ఈ పరిహారం చేయకూడదు. లక్ష్మీదేవికి స్వరూపంగా భావించి మనం ఈ పరిహారం చేస్తాము కాబట్టి ఎట్టి పరిస్థితిలో కూడా ఆడవారు పీరియడ్స్ టైంలో నాన్ వెజ్ తిని మాత్రం ఇలాంటి పరిహారాలు అస్సలు చేయకండి. చెడు సంకేతాలకు, గొడవలకు, చికాకులకు మొదలైన గొడవలు అనేటివి ఖచ్చితంగా ఇంట్లో వస్తాయి. ఇల్లంతా శుభ్రంగా ఉన్న సమయంలో, రాహుకాలం యమగండం లేని సమయంలో ఏ రోజు అయినా మీరు ఈ చిన్న పనిని ప్రారంభించవచ్చు. ఐదు నిమిషాలు చేస్తే చాలు, విశేషమైన ఫలితాలు కలుగుతాయి. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుందంటే నమ్మండి, దాల్చిన చెక్కకు అంత శక్తి ఉంది. అదేవిధంగా మీరు ఈరోజు అయినా రేపు అయినా ఈ పరిహారాన్ని చేయవచ్చు. ముఖ్యంగా ఈ పరిహారానికి కావలసినది ఒక దాల్చిన చెక్క. ఇక్కడ నేను చూపించినట్టుగా ఒక దాల్చిన చెక్క ముక్కను తీసుకోండి. ఇందులో ముఖ్యంగా రాయవలసిన nember ఒకటి ఉందండి, కుబేర nember. కుబేర ముద్ర అందరికీ తెలిసే ఉంటుంది. అదేవిధంగా కుబేర నెంబరు కుబేరులంతటి వారు అవుతారండి.
దీనికి ముఖ్యంగా కావాల్సినది ఒక దాల్చిన చెక్క, పది రూపాయల నోటు కానీ ఇరవై రూపాయల నోటు. లేదు అనుకుంటే మీరు మీ దగ్గర ఎంత అమౌంట్ ఉంటే కాగితం అంతది వంద రూపాయలు అయినా కూడా పెట్టుకోవచ్చు. గ్రీన్ కలర్ పెన్ను లేదా బ్లూ కలర్ పెన్, అదేవిధంగా ఒక రబ్బర్ బ్యాండ్ లేదా దారపు ఉండ, ఈ ఉంటే చాలండి, లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉన్నట్టే. ముందుగా మీరు ప్రారంభించాల్సిన సమయం రాహుకాలం యమగండం కాకుండా ఏ సమయంలో అయినా ఏ రోజు అయినా ప్రారంభించవచ్చు. దాల్చిన చెక్కని ఫస్ట్ తీసుకోవాలి. దాల్చిన చెక్కని తీసుకున్న తర్వాత అందులో ముందుగా కుబేరు నెంబర్ అనేది రాయాలి. అంటే కుబేరుడికి నెంబర్ ఒకటి ఉందండి. ఈ నెంబర్ వల్ల ఇంట్లో డబ్బు రాబడి అనేది ఎక్కువ జరుగుతుంది, ధనాకర్షణ పెరుగుతుంది, లక్ష్మీదేవి ఇంట్లో కొలువై ఉంటుందనే చెప్పవచ్చు. ఆ నెంబర్ మీరందరికీ తెలిసే ఉంటుందండి. ఆ దాల్చిన చెక్క మీద ఇక్కడ నేను చూపిస్తున్నట్టు కుబేర నెంబర్ అండి, ఐదు రెండు నాలుగులు ఏడు తొమ్మిది ఐదు తొమ్మిది. ఈ నెంబర్ని గ్రీన్ కలర్ పెన్నుతో కానీ స్కెచ్తో కానీ, గ్రీన్ లేని వారు బ్లూ కలర్తో అయినా రాయవచ్చు. ఆ దాల్చిన చెక్క మీద మీరు ఈ నెంబర్ని రాయండి. రాసిన తర్వాత పది రూపాయల నోటు కానీ ఇరవై రూపాయల నోటు కానీ తీసుకొని ఆ దాల్చిన చెక్కకు నెంబర్ కనబడకుండా ఒక చుట్టలాగా అంటే ఒక పొట్లంలాగా చుట్టండి. అలా దాల్చిన చెక్క కనబడకుండా చుట్టిన తర్వాత మీరు రబ్బర్ బ్యాండ్ ఉంటే రబ్బర్ బ్యాండ్తో లేక దారం సహాయంతో ఆ పది రూపాయల నోటును దాల్చిన చెక్కను కట్టేయండి. ఇలా మీరు దాల్చిన చెక్క మీద నెంబరు రాసి పది రూపాయల నోటుతో మీరు చుట్టూ చుట్టి కట్టిన తర్వాత డబ్బులు దాచుకునే స్థలంలో ఎక్కడైనా బీరువాలో కానివ్వండి, లాకర్స్లో కానివ్వండి, బిజినెస్ చేసే దగ్గర కానివ్వండి, ఎక్కడైనా సరే డబ్బులు దాచుకునే స్థలంలో ఇలా దాల్చిన చెక్కతో చేసిన పరిహారం ఉంది కదండి, ఆ దాల్చిన చెక్కను అదే ప్లేస్లో ఉంచండి. ఇంకా ఆ దాల్చిన చెక్కను ఎట్టి పరిస్థితిలో తాకండి. పీరియడ్స్ అయిన సమయంలో అస్సలు తాకకూడదు. డబ్బులను కూడా తాకడం మంచిది కాదు. ఇలా మీరు చేయడం తర్వాత రెండు రోజుల నుంచే మీకు ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయనే చెప్పవచ్చు. విశేషమైన అనుభూతి కలుగుతుంది. త్వరలోనే డబ్బులు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఈ చిన్న పరిహారం చేసిన నెక్స్ట్ డే నుంచి రిజల్ట్స్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుందండి. ఇది ఈ రోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching.